పెనుకు పెత్తనం ఇస్తే తలంతా గొరికిందంట. కొంతమంది ఎలా పడితే అలా డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. ఒక అబ్బాయి అయితే ఇలా కామెంట్ చేశాడు, నాకు మంచి జాబ్ ఉంది, చేతిలో డబ్బు ఉంది, ఫ్రెండ్స్ కూడా ఎక్కువే. ఏ ఫ్రెండ్స్ అడిగితే ఎంత అడిగితే అంత మనీ పంపించేసేదాన్ని, వాళ్ళు ఏం అడిగితే అది కొనిచ్చేసేవాడిని. ఫ్రెండ్స్ బయట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళ చేతిలో ఉండే డబ్బులు మాత్రం రూపాయి తీరు, నా చేతిలో ఉండే డబ్బులు మాత్రం ఖాళీ చేస్తారు. వాళ్ళు అయితే చాలా లాస్ అయిపోయాను. సంవత్సరం తర్వాత ఎక్కడ చూసినా బొక్కలే. నా జల్సాల వల్ల ఈఎంఐ కట్టడానికి కూడా డబ్బులు లేకుండా పోయింది. ఫ్రెండ్స్ అడిగితే ఇంకా ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు. ఎందుకు లిఫ్ట్ చేస్తారు, వాళ్ళ అవసరాలన్నీ తీరిపినాయి కదా. ఒకటి గుర్తు పెట్టుకోండి అందరూ, మనకి ఏ అవసరాలు ఉన్నాయో పక్క వాళ్ళకి కూడా అదే అవసరాలు ఉంటాయి. అలాగే వాళ్ళు రెంట్ కడుతూ ఉంటారు, మనలాగే వాళ్ళు కూడా ఫుడ్ కోసం కష్టపడుతూ ఉంటారు. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు పనికిరాని వస్తువులన్నీ కొనకూడదు, అలాగే వేస్ట్ కూడా చేయకూడదు. ఎక్కడ ఏ అవసరాలు ఉంటాయో వాటికి మాత్రమే ఖర్చు పెట్టుకోవాలి. సబ్స్క్రైబర్స్, ఇంతకీ ఈ విషయం పైన మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ రోజు మొక్కజొన్న పిండితో ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేశాను, క్రిస్పీగా చాలా బాగా వచ్చింది, పిల్లలు కూడా బాగా నచ్చుతాయి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye bye.